ఆదోని మండలం పెద్ద తుంబలం గ్రామంలోని జడ్పీ హైస్కూల్కి వెళ్లే రోడ్డును సీసీ రోడ్డుగా మార్చి బాగు చేయాలని సిపిఎం మండల కార్యదర్శి కె లింగన్న డిమాండ్ చేశారు. విద్యార్థులు, కార్యకర్తలతో కలిసి రోడ్డును పరిశీలించిన ఆయన గుంతలు పడి నీరు నిలిచిపోవడంతో విద్యార్థులు, రైతులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోకపోతే విద్యార్థులతో కలిసి మాధవరం రోడ్డుపై ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు హనుమంత్ రెడ్డి, పార్టీ సభ్యులు, స్థానికులు, విద్యార్థులు పాల్గొన్నారు.
చాలా అవస్థలు పడుతున్నారు. కొంచెం ముందుకు పోయింది, నువ్వు ముందుకు పో. బండి సైడ్ కాపు, ఎవరు బండి నిలబెట్టద్దు. వీడు ఆన్ చేసినావా? ఈరోజు ఆదోని మండలం పెద్దతుంబలం గ్రామంలో హై స్కూల్ కి వెళ్లే రహదారి ఇది. ఈరోజు ఈ రహదారి మోకాళ్ళ లోతు గుంతలు పడిపోయి నీళ్లు నిలబడిపోయినాయి. ఈరోజు రోజు ఇబ్బంది పడుతున్నారు స్కూల్ పిల్లలు, చాలా అవస్థలు పడుతున్నారు. వాళ్ళు కింద పడిపోయినా వాళ్ళ పుస్తకాలు తడిచిపోయినటువంటి పరిస్థితుల సందర్భాలు చాలా ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వము ఎన్నో చేస్తామని చెప్తుంది, కానీ ఈ రోజు పిల్లలు హై స్కూల్ పోవడానికి కనీసం రోడ్డు సౌకర్యం కూడా కల్పించడం లేదు. అందుకోసం ఈరోజు మేము సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఈ హై స్కూల్ కి దాదాపు వేలాది మంది పిల్లలు, విద్యార్థులు వెళ్తున్నారు. మరి కనీసం ఈ ప్రభుత్వానికి కనిపించడం లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందుకోసమే ఇప్పటికైనా ఆదోని ఎమ్మెల్యే గారు తక్షణమే చొరవ తీసుకొని ఈ హై స్కూల్ కి తక్షణమే రోడ్డు వేయాలని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే కాలంలో ఈ విద్యార్థులందరూ తీసుకొని రోడ్డు ఎక్కాల్సి వస్తుంది. అందుకోసం ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ రోడ్డును బాగు చేయాలి, అట్లాగే ఈ రోడ్డును సీసీ రోడ్డుగా మార్చాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. నా పేరు లింగన్న, సిపిఎం పార్టీ మండల కార్యదర్శిని. వేయాలి సీసీ రోడ్డు వెంటనే వేయాలి హై స్కూల్. బాబు కొద్దిగా అర్థం, కొద్దిగా అర్థం, కొద్దిగా ముందుకు పోయింది, నువ్వు ముందుకు పో.